Three, four, five, six. Reverse. Six, five, four, three, two, one. Relax.
ఎడమ ముక్కును బంధించండి. కుడి ముక్కుతో గాలి స్లోగా వదిలేయండి. అంతే. అంటే కుడి ముక్కుతో గాలి పీల్చుకొని ఎడమ ముక్కుతో వదిలేయాలి, ఎడమ ముక్కుతో గాలి పీల్చుకొని కుడి ముక్కుతో వదిలేయాలి. స్లోగా చేయండి. ప్రాణాయామేన యుక్తేన సర్వరోగక్షయీ భవేత్. ఈ ప్రాణాయామము గుండె జబ్బులు ఉన్నోళ్ళు కూడా చేయొచ్చు. ఇక్కడ కుంభకం లేదు, అనులోమ వినులోమ పూరకం రేచకం మాత్రమే ఉంది. గమనించండి. ఇది ఎవరైనా సరే ఎనిమిది సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల వరకు యోగాసనాలు చేయొచ్చు అని చెప్పి.
చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా బోర్ల పడుకొని రెండు చేతులు తొడల దగ్గర తీసుకురావాలి. రెండు చేతులు పిల్లల పైకి ఎక్కించాలి. నుదురు నేల కానిచ్చి ఉండాలి. గాలి పీలుస్తూ చాలా కొద్దిగా లగువాలి. ఇప్పుడు నరాలన్నీ కూడా బాగా లాగుతూ ఉంటాయి బ్యాక్ సైడ్. గాలి వదిలేస్తూ, గాలి పీలుస్తూ, గాలి వదిలేస్తూ, గాలి పీలుస్తూ డౌన్. ఇప్పుడు చేయి మార్చి గాలి పీలుస్తూ, వదిలేస్తూ, పీలుస్తూ, వదిలేస్తూ, పీలుస్తూ, వదిలేస్తూ. మూడంట్లు పూర్తి అయిన తర్వాత మళ్ళీ స్లోగా గాలిని పూర్తిగా పీల్చుకోండి, పొట్ట ఉబ్బించండి, మూడంట్లు కౌంట్ చేయండి. మళ్ళీ గాలిని పూర్తిగా వదిలేసి పొట్టను పూర్తిగా లోపల తీసుకొని మళ్ళీ మూడంట్లు కౌంట్ చేయండి. ఇలా ప్రతిరోజు పది నిమిషాలు కనుక చేసుకుంటే మన కమిషనర్ గారికి, యాసిన్ బాబా గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకి ఆదివాసీ
అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గట్టిగా కరతాళ ధ్వనులు.
అమ్మా యోగా అయిపోయింది కాబట్టి అందరూ కూర్చోవచ్చు, ఇక ప్రజలు కూర్చోవచ్చు. దయచేసి కూర్చోండి, అవకాశం ఉన్నంత వరకు. స్టేజ్ వెనకాల కొంతమంది ఉన్నారు, దయచేసి కూర్చోండి. కమిషనర్ గారి ప్రోగ్రాం ప్రారంభం కాబోతుంది, దయచేసి కూర్చోండి.
తర్వాత ఈ నెల రోజుల నుంచి ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున విజయవంతం కావడానికి ముఖ్య కారకులైన గురువులకి అందరికీ కూడా పురపాలక సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమానికి సంబంధించి ఈ సందర్భంగా తెలియవచ్చింది కాబట్టి మనందరం కూడా ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసుకోవడానికి ముఖ్య కారణం మీరు అందరూ కూడా కాబట్టి అందరికీ ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు. Thank you, thank you అంటున్నారు. తర్వాత ఎం సుబ్రహ్మణ్యం గారు, పాపారావు గారు.